మొదలు పెడుతున్నాను. శుద్ధ జ్ఞానం భాగాలు ఖండాలు లేని అవిభాగ వస్తువు.
ఒక్క నిమిషం. అసలు జ్ఞానం అంటే ఏమిటి? శుద్ధ జ్ఞానం అంటున్నాను. శుద్ధ జ్ఞానము కాకుండా ఇంకేదన్నా జ్ఞానం ఉందా? వెలుగు మాత్రమే ఉంది. వెలుగు కాకుండా చీకటి ఏమైనా ఉందా?
లేదు గురుగారు.
అయితే ఇక్కడ నీ ఆత్మస్వరూపమే శుద్ధ జ్ఞానము, నీ సహజత్వమే జ్ఞానము. జ్ఞానం అంటే అర్థం చేసుకోవడం చాలా కష్టమమ్మా. ప్రాపంచిక విషయ జ్ఞానాలు అర్థమవుతాయి. సంసారము, జగత్తు, సమస్యలు, జననాలు, మరణాలు ఇవన్నీ బాగా అవగతమవుతాయి. కానీ స్వరూప జ్ఞానానికి వచ్చేసరికి దాన్ని తెలుసుకోగల వేరు ఎరుక లేదు అక్కడ. ఇక్కడ ద్వైతంలో నీవుగా ఉంటూ పరోక్ష జ్ఞానంతో అన్నీ తెలుసుకుంటున్నావు, ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా. ఇది పరోక్ష జ్ఞానం.
అవును గురుగారు.
ఇది అపరోక్షము కాదు. అపరోక్షం అంటే సరాసరి తనకు తానుగా నిలిచి ఉన్నది అపరోక్షం. ఇక్కడ పరోక్షము అపరోక్షం అన్న పదాలు చెప్పుకోవటం. ఆత్మ అపరోక్షమని అన్నప్పుడు పరోక్షం ఒకటి ఉంది కావా అనే భావన వస్తుంది. నిజానికి ఉన్నదే ఆత్మస్థితి జ్ఞానము, ఇంకా మరొకటేది లేదు అక్కడ.
కానీ మాట్లాడేదంతా ఎక్కడ? అపరోక్షంలో మాట్లాడుతున్నారు,
అపరోక్ష. అవును గురుగారు, అవును.
ద్వైతంలో మాట్లాడుతున్నారు, పరోక్షంలో మాట్లాడుతున్నారు,
మాట్లాడుతున్నారు.
క్రియల ద్వారా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు? పరోక్ష జ్ఞానము అంటే నీ సహజత్వము, అపరోక్షము కానిది, ద్వైతము కానిది, అవస్థలు లేనిది. ఏమిటిది? నీ ఆత్మస్థితి. శుద్ధ జ్ఞానము అంటే అది ఆత్మస్థితి. మరి దాని గురించి ఏమని చెబుతారు? భాగాలు లేవు, ఖండాలు లేవు, అవిభాగ వస్తువు అంటే దాన్ని డివైడ్ చేయడానికి లేదు. విభాగము అవిభాగము విభజించడానికి
వీలు లేనటువంటిది.
లేదు. సరే, దానికి ఏదో ఆకారం ఉందనుకుంటావేమో, ఇప్పుడు చదువు చెబుతున్నారు.
రూపం ఆకారం లేనిది.
అది పాయింట్. తర్వాత
లో వెలి లేనిది.
ఇవన్నీ ఎందుకు చెబుతున్నారు? ఇక్కడ దేహాత్మ బుద్ధిలో పరోక్ష జ్ఞానములో ఇవన్నీ ఉన్నాయి, ఆకారాలు ఉన్నాయి, రూపం ఉంది ఏమా.
అవును గురుగారు.
కాబట్టి ఆ స్థితిని చెబుతూ అక్కడ ఇవి లేవు. తర్వాత చూడు,
అంటే ఇక్కడ లో వెలి లేనిది అంటే మనసు లోపలికి వెళ్ళి అంతర్ముఖం అయితే అలా అర్థం చేసుకోవాలి గురుగారు ఇది.
అంటే ఇక్కడ నీవు ఒక చోట ఇక్కడే ఉంటావు, మనస్సు ఇంకో చోట ఉంటుంది, బయట ప్రపంచం చూడవు. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు ఉన్న ప్రదేశం చూడవు, ఉన్న ప్రదేశం చూస్తున్నావు నువ్వు,
తెలీదు. అవును గురుగారు. అవును.
బయట చూడవు, లోపల నన్ను చూస్తున్నావు ఇప్పుడు. కాబట్టి బయట లోపల అనేది అంతర్ముఖము బాహ్యముఖం కింద ఈ అహంకారం చూస్తుంది. నీకు అన్యంగా సంసారము ప్రదేశాలు కనపడతాయి, లోపల కూడా అన్యంగా కనపడతాయి.
బయటే కాదు,
లోపల కూడా. హ్మ్.
లోపల కూడా కనపడతాయి.
హ్మ్. స్వప్నావస్థలో.
కాబట్టి లోపల అక్కర్లేదమ్మా, స్వప్నంగా పోక్కర్లే.
ఆ! హ్మ్.
ఇప్పుడు నీవు నాతో మాట్లాడుతున్నది లోపలే, నువ్వున్న ప్రదేశంలో బయట మాట్లాడటం లేదు.
హ్మ్. హ్మ్. నా లోపల ఉండేదే మిమ్మల్ని చూస్తున్నాను.
నువ్వు లోపలే మాట్లాడుతున్నావు నాతోటి,
ఆ!
అందరినీ చూడగలుగుతున్నావు.
హ్మ్.
ఎక్కడ నీ లోపల చూస్తున్నావు.
ఇలా ఉండేది. హ్మ్.
నువ్వున్న ప్రదేశంలో లేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బాహ్యాంతరములు అనేవి దేహాత్మ బుద్ధికి సంబంధించి.
హ్మ్.
బాహ్యము అంటే దేహము బాహ్యము, సంసారము బాహ్యము, క్రియ
భయము. హ్మ్. హ్మ్.
జగత్తు బాహ్యము.
హ్మ్.
ఇందాక మాట అన్నావు, కళ స్వప్నము లోపల ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీవు లోపల కలగంటున్నా అన్యంగా కలగంటున్నట్టుగా ఉంటుంది, బయటే ఉన్నట్టే ఉంటుంది.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
నువ్వు విడిగా ఉంటూ అన్నీ చూస్తూ ఉంటావు.
హ్మ్.
అది ఎక్కడుంది? నీ లోపలే ఉంది.
ఆ! ఆ! కానీ తెలియదు నాకప్పుడు.
ఇప్పుడు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఇప్పుడు కూడా నీవు అన్యంగా చూస్తున్నటువంటి ప్రదేశాలు, విషయాలు కూడా నీ లోపలే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే జాగ్రత్త అవస్థ.
హ్మ్.
స్వప్నంలో స్థూల దేహం కనపడకపోయినా మనస్సుతోటి నీవు అన్యంగా చూస్తావు, నీ లోపల ఉన్నది.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త అవస్థ నుంచి ఏం తీసుకెళ్ళవు అక్కడికి.
అవును గురు. ఆ! శరీరం వదిలేసి ఇక్కడ వెళ్ళిపోతాను కదా! అక్కడ అది చూస్తుంది. హ్మ్.
సో శరీరం సంగతి కూడా తెలియదు.
తెలియదు. హ్మ్.
సో అంతరంగంలో ఏముంది? బయట ఉందని అనుకుంటున్నావు.
హ్మ్.
సో బాహ్యాంతరములు ఆత్మకి లేవు అని చెప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ వెలి లేనిది.
హ్మ్.
నీకైతే ఇక్కడ లోపల బయట అని అంటున్నావు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
తర్వాత చూడమ్మా,
దానికి కుడి ఎడమ ఉండవు.
మరి నీకుందా లేదా కుడి ఎడమా? ఇది కుడి చెయ్యి అంటావు, అది ఎడం చెయ్యి అంటావు,
హ్మ్.
నా ముందంటావు, నా వెనకంటావు, దిక్కులు అంటావు.
అవును.
ఆ దిక్కులు కూడా దానికి ఉండవు.
హ్మ్.
కుడి ఎడమే కాదు,
హ్మ్.
పైన కిందే కాదు, ముందు వెనకే కాదు,
హ్మ్.
దిక్కులు కూడా ఉండవు. ఇక్కడ నీకు దిక్కులన్నీ ఉన్నాయి.
అవును గురు. హ్మ్.
ఈస్ట్ అంటావు, వెస్ట్ అంటావు,
హ్మ్.
సౌత్ అంటావు, నార్త్ అంటున్నావుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడు,
హృదయమే ఆ శుద్ధ చైతన్యము.
ఇది అసలు అర్థం కాదు.
హ్మ్.
చదువుతుంటే నీదే అది అంటే ఎలా అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
హృదయమే చైతన్యము అంటే ఉన్నదే చైతన్యము,
హ్మ్. హ్మ్.
సర్వానికి మూలమైనది నేను ఉన్నానన్న ఎరుకే చైతన్యము, అదే హృదయము
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నమాట.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
ఉన్నది అది,
హ్మ్.
దానికి బాహ్యాంతరాలు లేవు, కుడి ఎడమ లేదు, ముందు వెనక లేదు.
హ్మ్.
ఇంకా సింపుల్ గా చెప్పాలి అంటే it is center without any circumference.
హ్మ్.
అలా ఉంటుంది శుద్ధ జ్ఞానం అని చెప్పడమే కాదు, తర్వాత సెంటెన్స్ చూడు.
హ్మ్. శుద్ధ జ్ఞానము. హ్మ్. అన్నీ కలుపుకొని పోయేది.
అంటే ఇక్కడ నీవు ఏ ఏ పనులు చేస్తున్నా, చూస్తున్నా, నిద్రిస్తున్నా, కలగంటున్నా, కర్మలు ఆచరిస్తున్నా, లేకపోయినా, ఇక్కడ చూస్తున్నా, చూడకపోయినా, వీటన్నిటినీ కలుపుకునేది ఏది?
హ్మ్. ఆ! హ్మ్. చూడకపోయినా. శుద్ధ జ్ఞానమే.
అదే.
హ్మ్.
అది లేకుండా నీవు చూడలేవు అని వినలేవు, వినలేవు.
చూడలేను. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ చెబుతున్నారు చూడతారు.
దానికి వెలుపల వేరుగా ఏమీ లేదు.
Most important statement.
హ్మ్.
వెలుపల అంటే అన్యముగా.
అన్యముగా. హ్మ్.
నీకు వెలుపల అన్నీ ఉన్నాయి ఇప్పుడు.
అవును. అవును గురుగారు.
నీకు అంటే దేహాత్మ బుద్ధితో పరిమితమైన మాయా అనేది
హ్మ్. మాయ నేనుకి. హ్మ్.
అంతా వెలుపలే ఉన్నది.
హ్మ్.
నీలో ఉన్నదే నీవు చూస్తున్నావు, అది పక్కకి పెడతావు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నీకు బాహ్యాంతరాలు ఉన్నాయి.
హ్మ్.
బయట చూచేది నిజానికి లోపల ఉన్నది చూసినప్పటికీ ఇవంతా బయటే, దేహము కూడా బయటమే, అన్యంగా చూస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంసారం అన్యము, ప్రదేశాలు అన్యము, ఇతరులు అన్యము.
హ్మ్. హ్మ్.
అటువంటిదేమి దానికి లేదు.
హ్మ్.
అంటే ఈ శుద్ధ జ్ఞానానికి అన్యముగా ఏదీ లేదు.
ఏది లేదు. హ్మ్.
దాని అర్థం ఏంటి? ఉన్నదే అది అని అర్థం.
హ్మ్.
ఏకం నా ద్వితీయం ఆదిశంకరుడు యొక్క చెప్పడం.
హ్మ్. చెప్పడం. హ్మ్.
ఒకటే ఉన్నది, రెండవది లేదు.
హ్మ్. హ్మ్.
ఒకటే ఉంది, రెండవది లేదంటే నీవు దేహాత్మ బుద్ధితో చూస్తున్నావు తెలుసుకోవాలని, కానీ నీకంతా అన్యంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కాసేపు స్థూల దేహంతో ఉంటావు, కాసేపు సూక్ష్మదేహము, కాసేపు కారణ దేహము, నిద్రిస్తావు, మేలుకుంటావు, నాకేమీ తెలియదంటావు, ఇక్కడ అన్నీ తెలుసునంటావు.
హ్మ్. హ్మ్.
ఇట్లా
హ్మ్. హ్మ్.
ఇటువంటి పరిస్థితి ఆత్మకి శుద్ధ జ్ఞానానికి ఉండదు.
ఉండదు. హ్మ్.
శుద్ధ జ్ఞానము అంటే అహం స్ఫురణ,
హ్మ్.
శుద్ధ జ్ఞానము అంటే తురీయము, శుద్ధ జ్ఞానము అంటే పరిధులు లేని ఎరుక,
హ్మ్. హ్మ్.
awareness, I amness is the only శుద్ధ జ్ఞానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే శుద్ధమైనటువంటి పరిధులు లేని ఏకైక సత్య స్థితి అని చెప్పటం.
హ్మ్. హ్మ్.
అంతటితో చివరి సెంటెన్స్ చూడు ఎలా ఉంటుంది
ఇది చరమ జ్ఞానం.
అంటే దీనికి బియాండ్ ఏమీ లేదు,
లేదు. హ్మ్.
అదే ఉన్నది.
హ్మ్.
ఆత్మ ప్రకాశం తర్వాత ఇంకేమైనా ఉన్నదా?
హ్మ్.
జ్ఞానం కాక ఇంకేమైనా ఉన్నదా?
హ్మ్.
ఏమీ లేదు. ఇదే అంతిమ అల్టిమేట్ ఫైనల్ అవేర్నెస్ అని అర్థం.
హ్మ్. హ్మ్.
Are you getting the point?
అర్థమైంది గురుగారు. హ్మ్.
ఒక్కసారి పూర్తిగా చదువు, అనుమానాలు ఉంటే చూద్దాం. ఇంకా
శుద్ధ జ్ఞానం భాగాలు ఖండాలు లేని అవిభాగ వస్తువు.
ఒక్క నిమిషం. వస్తువు అని ఎందుకంటున్నారు? నీవు వస్తువుల్ని గుర్తిస్తావు కదా,
వస్తువు చూస్తున్నాను కాబట్టి కరెక్ట్.
నిజానికి అది వస్తువు కాదు.
వస్తువు చూడదు.
వస్తువు అని అంటానే పరిమితమైన ఆకారంగా ఉంటుందేమో, ఎగ్జిస్టెన్స్ అని అర్థం. చాలా పటిష్టంగా ఉంటుందమ్మా శుద్ధ జ్ఞానం అనేది, చెక్కు చెదరకుండా. ఇక్కడ ఏమంటున్నారు? భాగాలు ఖండాలు లేని అవిభాగ వస్తువు అంటున్నారు. నీకు అర్థమవుతుందని. ఇక్కడ నువ్వు చూస్తే అన్ని వస్తువులకి ఖండాలు భాగాలు ఉన్నాయి,
అవును గురుగారు.
దానికి లేవు. వస్తువు అంటే నామరూపత్వం కలిగిందని అనుకోబాకు, ఇంద్రియాలకు అందేదని అనుకోబాకు, ఇంద్రియాలకు అతీతం అది. సద్దు వస్తువు అని కూడా శంకరులు వాడారు. సద్దు వస్తువు, ఉన్న సత్యము. వస్తువు అంటే ఎగ్జిస్టెన్స్.
ఎగ్జిస్టెన్స్. ఉనికి.
ఇక్కడ మరి మాయలోనో ఏ ఒక్క వస్తువు కూడా అది చెప్పటం లేదు. నువ్వు చెబుతున్నావు, నీ మూలానికి వెళ్తే అది సద్వస్తువు. వస్తువు అంటే ఎగ్జిస్టెన్స్,
ఎగ్జిస్టెన్స్ ఉనికి.
ఉన్నది, ఉన్న వస్తువు. ఇక్కడ ఆకారంతో వస్తువులు చూస్తుంటాం మనం, ఎన్నో పనిముట్లు చూస్తాము. అటువంటిది కాదది వస్తువు అంటే.
కాదది.
వస్తువు అంటే ఉన్న సత్యమైన ఏకైక స్థితి అని అర్థం. ఓకే, చూడకు
రూపం ఆకారం లేనిది, లో వెలి లేనిది, దాని
అంటే అర్థమేంటి? నిరాకారము, రూపము ఆకారం లేదు. నువ్వు ఎట్లాగైతే ఒక ప్లెయిన్ గ్లాస్ లో చూస్తుంటావో, ఏమీ కనపడకుండా, రిఫ్లెక్షన్స్ లేకుండా, నిరాకారము అంటే దానికి ఇందాకేమనుకున్నాము, అది అనంతమైనటువంటి జ్ఞాన స్వరూపము, ఖండాలు లేవు, విభాగాలు లేవు. నీకు ఆకారాలు చూడటం అలవాటైంది, అది నిరాకారము.
ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, ఎరుకతో ఉంటుంది.
హ్మ్.
జ్ఞాన వృత్తి చేత నీవు ఎటు చూచినా అన్ని దిక్కులు అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక చక్కటి మాట వాడారు రమణ మహర్షి వారు.
హ్మ్.
అది ఉన్నట్టు ఎలా తెలుస్తుంది అన్నప్పుడు జ్ఞాన వృత్తి చేత తన ఉనికిని తానుగా గుర్తిస్తూ ఉంటుంది.
హ్మ్.
360 degrees లో
హ్మ్.
మన ఎదురుగుండా కనపడితేనే గుర్తుపట్టలేము వస్తు విషయాలను.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
కానీ ఆత్మ 360 degrees పైన కింద వెనక ముందు,
హ్మ్.
అది మనస్సుకి అందదమ్మా. ఆ స్థితి అనేది స్వరూప జ్ఞానముతోనే అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు చెప్పే లక్షణాలను బట్టి ఈ లక్షణాలు ఆకాశానికి వర్తించచ్చా గురువుగారు?
అదే ఆకాశము కూడా జడమే.
అవును. దానికి స్ఫురణ లేదు. హ్మ్.
అందుకని సూర్యుడు జడము.
హ్మ్.
స్పేస్ ఆకాశం అంటే ఆకాశం గగనం శూన్యము, అక్కడ ఏమీ లేదు.
హ్మ్. అంటే ఆత్మస్థితి అలాగ ఉంటుంది అని స్ఫురణ లేదు, జడమే, కానీ అలాగ వర్తించచ్చా ఆకాశాన్ని?
కాదమ్మా,
హ్మ్.
కుదరదమ్మా.
హ్మ్.
చిదాకాశం అన్నారు కానీ చిత్ ఆకాశం, చిత్ అంటే మనస్సు.
హ్మ్. హ్మ్.
చైతన్యం అనేది ఆకాశం లాగా కొంతసేపు కనపడేది కాదు
హ్మ్.
ఏమా.
హ్మ్.
ఇది నీకు వెలిగా కనపడుతుంటుంది. ఈ ఆకాశంలో ఎన్నో గ్రహాలు నక్షత్రాలను చూస్తావు,
హ్మ్. హ్మ్.
అది కాదు. కాబట్టి ఆకాశం గగనం శూన్యం అన్నారు, ఇక్కడ ఏమీ లేదు.
హ్మ్.
ఇక్కడ నీకు దేహాత్మబుద్ధితో చూస్తున్నావు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
ఇప్పుడు చూడు,
దానికి కుడి ఎడమ ఉండవు.
అది సంగతి.
హృదయమే ఆ శుద్ధ చైతన్యము.
ఇక్కడ కుడి ఎడమ ఎందుకంటున్నారు? అది ఎన్నడూ పరిమితం కాదు.
హ్మ్.
ఎక్స్పాన్షన్ కంట్రాక్షన్ అంటూ దానికి ఉండదు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్.
మినిమంగా ఉన్నావు కాబట్టి, దేహానికి పరిమితమైనావు కాబట్టి కుడి ఎడమ పైన కింద అని అంటున్నావు.
పరిమితి. హ్మ్. హ్మ్. అంటున్నాను. అంటున్నాను. హ్మ్.
అట్లా దానికి ఉండదు.
హ్మ్.
హృదయమే ఆ
తన చెప్పున్నా అది హృత్ప్లసితం.
శుద్ధ చైతన్యము.
హృదయం అంటే ఏంటి? ఉన్నానన్న ఎరుక కలిగి అది ఉంటుంది.
ఆ! హ్మ్.
ఎక్కడ ఉంటుంది? తురీయంలో ఉంటుంది, తనకు తానుగా ఉంటుంది అని అర్థం.
ఉంటుంది. హ్మ్. హ్మ్. అన్నీ కలుపుకొని పోయేది.
చూడు, అంటే ఏమిటి? నీతో కలిపి నీవు చూస్తున్నదంతా ఆ చైతన్యం ఆధారంగానే ఉంటుంది అని అర్థం.
నీకటు చూస్తున్న ఆధారంగానే చూస్తున్నాను. హ్మ్. హ్మ్.
కానీ దానిలో సృష్టి ఉండదు, అన్యత ఉండదు, కుడి ఉండదు, ఎడమ ఉండదు, పైన లోపల అంటూ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంత స్పష్టంగా చెబుతున్నారు అంటే ఉన్నది అదేను అని అర్థం.
అర్థం. హ్మ్.
ఇవన్నీ బయటకు వచ్చి చెప్పడమే.
హ్మ్.
అక్కడ చెప్పడానికి ఎవరున్నారు?
హ్మ్.
సమస్య లేదా?
హ్మ్.
ఓకే,
దానికి వెలుపల వేరుగా ఏమీ లేదు. ఇది చరమ జ్ఞానం. హ్మ్.
ముందు బాహ్యాంతరాలు లేవు, అది అన్యంగా దేనిని చూడదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఆత్మస్థితి శుద్ధ జ్ఞానము జీవుణ్ణి, జగత్తుని, ఈశ్వరుని గుర్తించదమ్మా.
హ్మ్.
నువ్వు అనొచ్చు అన్నీ కలుపుకుపోతుంది, వీటి సంగతి ఏంటని, ఇదంతా దానిలోనిదే.
హ్మ్. ఆ! అన్నీ కలుపుకొని పోయేది. ఆ! హ్మ్.
ఇప్పుడు సముద్రంలో అలలు నీళ్ళు అన్నీ కనపడుతుంటాయి, ఇవన్నీ ఎక్కడున్నాయి?
కలుపుకొని పోతుంది. హ్మ్.
సముద్రంలో ఉన్నాయి.
సముద్రంలో. హ్మ్.
అట్లా కలుపుకొని
హ్మ్.
శుద్ధ జ్ఞానంలో చూస్తే సృష్టి లేదు అక్కడ,
అక్కడ లేదు. హ్మ్.
ఎందుకని చూచేవాడు లేడు కాబట్టి.
లేడు కాబట్టి. హ్మ్.
పరిమితమైన దేహాత్మబుద్ధి అక్కడ లేదు, అహంకారము లేదు,
హ్మ్.
ఆకారము దాల్చలేదు కాబట్టి అక్కడ ఏమీ లేదు.
హ్మ్.
కాబట్టి అవస్థాత్రయములని జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలని ఈ సృష్టిని కలుపుకుపోయేది ఎవరు? అదే
అదేను. హ్మ్.
చూడు,
దానికి వెలుపల వేరుగా ఏమీ లేదు. ఇది చరమ జ్ఞానము. హ్మ్.
ఇక్కడ వెలుపల అనే పదం అక్కడ మనం చూస్తున్నంతా కూడా ఆత్మకి అన్యంగా ఉందేమో, విడిగా ఉందేమో, వేరుగా ఉందేమో అనే భావన ఉంటుందని దానికి విడిగా ఏమీ లేదు.
హ్మ్. వేరుగా ఏం లేదు.
This is the final చరమ జ్ఞానము. అంటే దీని తర్వాత ఇంకేది లేదు.
ఇంకేది లేదు.
It is ultimate existence. అదే నీ స్వరూపము అని చెప్పండి.
ఓకే.
ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగచ్చు. ఏమా సరోజ,
గురువు గారు నమస్తే గురువు గారు.
డౌట్ అని చెప్పు, అర్థమైందా?
అర్థమైంది గురువు గారు. అంటే ఇక్కడ హృదయమే చైతన్యము అన్నారు, కుడి ఎడమ లేదు అన్నారు. అది ఎందుకు చెప్పుంటారంటే కుడి వైపున హృదయం ఇలా చెయ్యి చూపిస్తాం కాబట్టి అలా చెప్పుంటారంటారా?
కాదు కాదమ్మా, కాదు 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 కాదు.
గురువు గారు.
దేహాత్మబుద్ధి మూలం ఎక్కడ అన్నప్పుడు అంతటా.